BRS పార్టీకి సంబంధించి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బాలమల్లు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, ఎలా ఉన్నాయి కార్యక్రమాలకు సంబంధించి?
నమస్కారం. మీరు చూస్తారు కదా, చాలా బ్రహ్మాండంగా గత 10 రోజుల నుంచి ఏర్పాట్లన్నీ చాలా వేగంగా జరుగుతూ ఉన్నాయి. ఎల్లుండి వరకు మొత్తం కంప్లీట్ అయిపోతుంది. 2 రోజుల ముందుగానే అన్ని పూర్తి చేసుకొని రెడీ ఉంటుంది.
అంటే ఇక్కడ 25 సంవత్సరాలు వసంతంలో అడుగు పెడుతున్న తరుణంలో ఆ పార్టీకి సంబంధించి కేసీఆర్ ప్రధానంగా కూడా ఉపన్యాసం ఎలా ఉండబోతుంది అనే ఒక ఉత్కంఠ అయితే నెలకొంది. ఎలాగా ఉండే అవకాశం ఉంటుంది?
టీఆర్ఎస్ పార్టీ ఏర్పడి 24 సంవత్సరాలు పూర్తి చేసుకొని 25వ సంవత్సరంలో అడుగెడుతున్న సందర్భంగా రజతోత్సవాలు చేసుకోవాలన్నటువంటి పార్టీ నిర్ణయం ప్రకారం మరి ఒక సంవత్సరం పాటు రజతోత్సవ ఉత్సవాలు జరుపుకుంటూ ఉంటాం మేము. నెక్స్ట్ ఏప్రిల్ వరకు కూడా ఈ నెలకొక ప్రోగ్రాం పార్టీ చేస్తూ ఉంటుంది. మరి ఏ ఉద్దేశంతో అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలి అనేటువంటి ప్రధాన ఆకాంక్షతోటి మరి కేసీఆర్ గారు ఆనాడు మరి తనకున్న పదవులన్నీ కూడా త్యాగాలు చేసి మరి పార్టీ ఏర్పాటు చేసి మరి మరి ముందర పోవడం జరిగింది. గతంలో తెలంగాణ అంటేనే పదవులు రాకపోతే పార్టీలు పెడతారు, తెలంగాణ ఉద్యమం చేస్తారు, తెలంగాణ పేరు చెప్పుకో తిరుగుతారు, అటువంటి చెడ్డ పేరు ఉండే. అసలు దాన్ని మరి కేసీఆర్ గారు తనకున్న పదవులన్నీ కూడా శాసనసభ కానీ పార్టీ ప్రధాన కార్యదర్శి తెలుగుదేశం దానికి కానీ మరి ఆనాడు డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి ఆ పదవులకు కూడా రాజీనామాలు చేసి మరి ఉద్యమం చేపట్టి మరి ప్రజల్లోకి తెలంగాణ అంశాన్ని చాలా దూసుకు వెళ్ళడం జరిగింది. తద్వారా మరి ప్రజలు ఆనాడు ఒక్కడే కదిలి మరి వేలాదిగా లక్షలాదిగా ఆయనతోటి జమైపోయి తెలంగాణ ప్రజలంతా కూడా మరి తీవ్రమైనటువంటి ఉద్యమం ఎలాంటి నొక్కుపడకుండా తెలంగాణ సాధిస్తా అని ఆనాడు పార్టీ ఏర్పాటు చేసినాడు చెప్పాడు. తెలంగాణలో ఎక్కడ పోలీస్ లాఠీ చార్జీలు కానీ ఎవళ్ళు కూడా ఇంత దెబ్బ తాకకుండా మరి తెలంగాణ సాధించుకుంటామనేటువంటి నిర్ణయాన్ని ఆనాడు చేసి దానికి అనుగుణంగానే మరి పోవడం జరిగింది.
అంటే రజతోత్సవాలు వరంగల్ జిల్లా ఎలకతుర్తిలో ఎందుకు పెడుతున్నారు అసలు?
ఇప్పుడు ఎందుకంటే ఇది వరంగల్ అనేది ఒక ఉద్యమాల కిలా. ఎప్పుడైనా ఒక సెంటిమెంట్ ప్రకారం మన గతంలో కూడా బ్రహ్మాండమైన మీటింగ్ మనం
అంటే సెంటిమెంట్ అన్నప్పుడు కరీంనగరే ఎక్కువ సెంటిమెంట్ వస్తుంది కదా కేసీఆర్ కు.
కరీంనగర్ వస్తుంది, వరంగల్ వస్తుంది, తెలంగాణ మొత్తం కూడా అన్ని సెంటిమెంట్లు అయినప్పుడు కానీ ఎక్కడ కూడా ప్లేసులు లేవు. జాగాలు చాలా తిరిగినాం మేము, 10 జిల్లాలు తిరిగినాం. మరి లాస్ట్కి పోతే ఒక జిల్లా కొనకైపోతుంది, ఒక జిల్లా ఆదిలాబాద్ లాస్ట్కి అయిపోతుంది, ఖమ్మం ఆ కొనకైపోతుంది, మహబూబ్ నగర్ ఈ కొనకైతుంది. కనుక సెంటర్ తెలంగాణకు ఒక సెంటర్ భాగంలో ఒక 50-60 కిలోమీటర్లు అటు ఇటు చూసి మధ్యస్థ పెట్టాలనే ఉద్దేశంతో మరి ఈ జాగాను మేము సెలక్షన్ చేయడం జరిగింది.
అంటే ఎన్ని ఎకరాలలో ఉంటుంది పూర్తి స్థాయిలో స్టేజ్ కానీ లేకపోతే ఇక్కడ వాహన పార్కింగ్?
ఈ స్టేజ్కి సంబంధించి 160 ఎకరాలలో పబ్లిక్ మీటింగ్ ఏరియాను మేము ఏర్పాటు చేసుకున్నాం. దాదాపు 1250 చిల్లర ఎకరాలలో మరి వివిధ జిల్లాలకు చెందిన పార్కింగ్ లేన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
అంటే రజతోత్సవాలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర సమితి ఉత్సవాలు జరుపుతాలా, భారత రాష్ట్ర సమితి ఉత్సవాలు జరుపుతాలా అనేది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీ చామల కిరణ్ కుమార్ మొన్న పూర్తి స్థాయిలో ఘాటుగా వ్యాఖ్యానించిన పరిస్థితి. దానికి సంబంధించి ప్రజల్లో కూడా అంటే బీఆర్ఎస్ పార్టీ 25 ఏళ్ల ప్రస్థానం అయినప్పటికీ కూడా పేరు మార్చారు కదా, పేరు మార్చినప్పుడు దీన్ని ఎలా చూడొచ్చు అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. దీనికి
టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం టీఆర్ఎస్ పార్టీ తర్వాతనే బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేసుకో. టీఆర్ఎస్ అనేది తెలంగాణకు సంబంధించింది, మన ప్రాంతీయ పార్టీ లాగా ఉంటుంది అనేది. మన స్కీమ్లను కేసీఆర్ గారు ప్రకటించిన ప్రతి స్కీమ్ను కూడా 12 రాష్ట్రాలు కాపీలు కొట్టి మరి కేంద్ర ప్రభుత్వం కూడా రైతు భరోసా కార్యక్రమాన్ని కాపీ కొట్టింది కనుక మనసొంటి కార్యక్రమాలు యావత్ భారతదేశంలో ఎందుకు కాకూడదు, ప్రజలు రైతులు ఎందుకు బాగుపడకూడదు అని సదుద్దేశంతో మరి ఆనాడు బీఆర్ఎస్ పార్టీగా మరి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ ఫస్ట్ మాకు కావాల్సిందే తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ, దాని ఉత్సవాలే, దాని తదనంతరమే బీఆర్ఎస్ పార్టీ. కనుక 24 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ రజతోత్సవాలు ఏర్పాటు చేసుకోవడం.
అంటే రజతోత్సవాలలో పూర్తి స్థాయిలో తెలంగాణలో ఎంతమంది వస్తారు ఈ సభకు సంబంధించి అంచనా వేస్తున్నారు, లేకపోతే మీరు ఏమైనా టార్గెట్ పెట్టుకున్నారా?
ఏ టార్గెట్ నో
ఇప్పటికే సోషల్ మీడియాలో ఒక చర్చ జరుగుతుంది, గిన్నీస్ బుక్ రికార్డ్ అంటూ రకరకాలుగా కూడా ప్రచారం చేస్తున్నారు. కేవలం ఆకర్షణీయంగా ఉండేందుకు సభ సక్సెస్ కోసమే అనుకోవచ్చా?
లేదు లేదు, మీరు చూస్తే మీరే చూస్తారు. మేము మా అంచనా తక్కువ చేసుకున్నాం మేము, కానీ అక్కడ జిల్లాల నుంచి కాన్స్టిట్యున్సీల నుంచి వచ్చే రిపోర్ట్లను పడితే మాత్రం ఇది చరిత్ర రికార్డే ఉంటుంది అనేది.
అంటే ఎంతవరకు ఎన్ని లక్షల మంది అంచనా వేస్తున్నారు?
ఎన్ని లక్షలు ఇన్ని లక్షలు అని చెప్పే అది లేదు. మీరే చూస్తారు, మీ కెమెరాలలో బంధించి చూస్తారు కదా, బ్రహ్మాండంగా ఉంటుంది. టాప్ మోస్ట్ మీటింగ్ అవుతుంది ఇది.
అంటే భారతదేశంలో ఉన్న ప్రముఖ రాజకీయ పార్టీకి సంబంధించిన నేతలు ఎవరైనా ఈ సభకు హాజరయ్యే అవకాశం ఉంటుందా?
నో ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు, ఓన్లీ కేసీఆరే మాకు, కేసీఆరే అంతే, అంతే గులాబీ.
కేవలం కేసీఆర్ మాత్రమే? కేసీఆర్ పార్టీ ఇక్కడ ఓన్లీ గులాబీ దండు. భవిష్యత్తులో ఎలా ఎలా అంటే ఇక్కడ నుంచే కార్యక్రమాలు ఏమైనా చేసే అవకాశం ఉంటుందా ఈ సభా వేదిక నుంచి?
ఏం లేదు మాకు సభకి ఏం కార్యక్రమం. 24 సంవత్సరాలు పూర్తి అయిపోయి 25 సంవత్సరాలు అడుగు పెడుతున్నాం కనుక ఇప్పుడు మాకు మెంబర్షిప్ చేసేది ఉంటే పార్టీ మెంబర్షిప్ చేసేది సెప్టెంబర్ లోపల మేము మెంబర్షిప్ కంప్లీట్ చేసుకోవాలి, వార్డు కమిటీలు వేసుకోవాలి, గ్రామ కమిటీలు వేసుకోవాలి, మండల కమిటీలు వేసుకోవాలి, జిల్లా కమిటీలు వేసుకోవాలి, లాస్ట్ రాష్ట్ర కమిటీ వేసుకోవాలి. ఇవి సెప్టెంబర్ అక్టోబర్ లోపల మేము కంప్లీట్ చేసుకోవాలి.
అంటే ఎన్ని రోజుల పాటు ఈ రజతోత్సవ కార్యక్రమాలు మీరు కొనసాగించారు?
1 ఇయర్ చేసుకుంటాం మేము.
1 ఇయర్ పాటు కొనసాగించారు.
1 ఇయర్ ఏదో ఎక్కడో దగ్గర ఒక ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాం ఏదో విధంగా.
అంటే పూర్తి 15 నెలల కాలం కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అధికారంలోకి వచ్చింది, పూర్తి స్థాయిలో వ్యతిరేకత అయితే వచ్చింది. కానీ ఆ వ్యతిరేకత బీఆర్ఎస్ పార్టీకి అటాచ్ అయిందా, లేకపోతే ఇంకా సందిగ్ధంలోనే ప్రజలు ఉన్నారా?
అది మీరు చెప్పాలి, మాకు అటాచ్ అయిందని మేము ఎందుకు అనుకుంటాం? వాళ్ళ మీద వ్యతిరేకతతో కాదు కదా మేము రేపు రాష్ట్రం వచ్చేది, మాకు గవర్నమెంట్ వచ్చేది, మా స్వయం కృషితో మా పథకాలతో మా కేసీఆర్ చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలే రేపు మమ్మల్ని గెలిపిస్తాయి.
అంటే 10 సంవత్సరాల కాలంలో చేసినవి మొన్న గెలిపించలేదు కదా, ఇప్పుడు ఎలా గెలిపిస్తానని నమ్మకం ఉంది?
అధికారం కొరకు అడ్డమైన వాగ్దానాలు చేసి మనుషులకు మసిబుసి మారడా చేసినట్టు ప్రజలకు ఒక సినిమా ఈస్ట్ మన కలర్ సినిమా చూపించారు. దానికి కొంత మన ప్రజలు మా వాళ్ళు మోసపోయారు. ఇప్పుడు తెలిసి వచ్చింది వాళ్ళకు. సరే, మరి తెలిసి వచ్చి కూడా మరి వాళ్ళతోటి ఉంటారా మాతోటి ఉంటారా రేపు కాలం చెప్తుంది.
ఓకే, అంటే ఈ రజతోత్సవ వేదికలో పూర్తి స్థాయిలో కూడా ఇప్పటి వరకు ఒక కాంట్రవర్సీ సోషల్ మీడియాలో నడుస్తుంది, దీనికి మీరు ఖచ్చితంగా సంబంధం. అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కే బాధ్యతలు అప్పగించారు, హరీష్ రావు విషయంలో సైలెంట్ గా ఉన్నారు, లేదా కవిత విషయంలో ఒక ఏర్పాట్లను పరిశీలించే ఛాన్స్ ఉంది. ఈ ఆరోపణలు నిజంగా బయట కావాలని కుట్రపూరితంగా కాంగ్రెస్ పార్టీ ఏమైనా చేపిస్తుందా, లేకపోతే పార్టీ విషయంలో సభ సక్సెస్ కాబోతుంది కాబట్టి ఇలాంటి ఆరోపణలు అనుకోవచ్చు?
లేదు, తప్పది. కేటీఆర్కి ఎక్కడ అప్పచెప్పిన బాధ్యత పాపం మేమే చేస్తున్నాం కదా. ఇప్పుడు నేను స్టేజ్ గ్రౌండ్ వాళ్ళు పిచ్చి సన్నాసుల వరకు వాళ్ళు ఇష్టం వచ్చిన మాట్లాడుతుంటారు.
అంటే కాంగ్రెస్ సోషల్ మీడియాలో ఇదే ప్రచారం.
దానికి తగ్గట్టు ఆయన కనబడుతుంది ఏమన్నా మీకు? లేదు కదా.
లేదు లేదు.
మీ సభ ఏర్పాట్లు నేను చూసుకుంటున్నా, పార్కింగ్ ఏర్పాట్లు పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు, పెద్ద సుదర్శన్ రెడ్డి గారు, తక్కలపల్లి రవీందర్ రెడ్డి గారు, వీళ్ళు మొత్తం పార్కింగ్ ఏరియా చూసుకుంటున్నారు.
ఓకే
ఇది మేము నడిపిస్తూ ఉన్నాం. మరి దాంట్లో కేటీఆర్ ఎందుకు వస్తుండే, హరీష్ రావు ఎందుకు వస్తాడు? హరీష్ రావు గారు పాదయాత్ర పెట్టుకుంటుండు, అక్కడి నుంచి బండ్లు తెస్తుండు, పాదయాత్ర పెట్టుకుంటుండు. ఆయన పనులు ఆయన ఉన్నాడు, ఎవరి పనులు ఎవరి జిల్లా వాళ్ళు చూసుకుంటున్నారు, వాళ్ళ బాధ్యత అది.
ఓకే, అంటే కేవలం గులాబీ పార్టీకి సంబంధించిన నేతలే స్టేజ్ మీద ఉండే అవకాశం ఉంటుంది, బయట పార్టీ అంటే ఇంకెవరు కూడా వచ్చే అవకాశం ఏమైనా పార్టీలలో చేరికలు ఏమైనా ఉండే?
ఓన్లీ గులాబీ గులాబీ ఎవరు చేరికలు వీరికలు ఇక్కడ ఏం లేవు, ఎవరు అంతే.
ఏం లేదు, కేవలం 25 వసంతాలకు సంబంధించి. అంటే ఉద్యమ కాలం నాటి నెమరేసుకునే అవకాశం ఉందా, 10 సంవత్సరాల పరిపాలన నెమరేసుకునే అవకాశం ఉందా? ఎందుకంటే ఇది చాలా ఉద్రిక్తమైన పరిస్థితి.
ఉద్యమ కాలంతో పాటు ప్రతి సంవత్సరాల మన అభివృద్ధి ఏం చేసినామనేది కూడా చెప్పాలి కదా ప్రజలకు.
ఎందుకంటే అవును,
మరి ఎందుకు మాకు ఎట్లా, ఎందుకు మమ్మల్ని తిరస్కరించారు? కేసీఆర్ గారు రేపు ఏం చెప్తాను, స్పీచ్లు ఏమేమి ఉంటుందో చూద్దాం మనం.
రైట్. ఈ రజతోత్సవ సభ వేదికగా మీరు ప్రజలకు ఇచ్చే సందేశం ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు ఎందుకు ముందుగా
అంటే ఈ సభకు సంబంధించి ప్రజలను రమ్మని చెప్తారా, లేకపోతే ఎలా ఎలా?
తప్పకుండా అందరూ కూడా ప్రతి ఇంటి నుండి కూడా ఒక మనిషి కదిలి రావాలి. ఎందుకంటే కేసీఆర్ గారు చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాలు ప్రతి ఇంటికి కూడా చేరినాయి. చేరినాక కూడా మీరంతా కూడా మరి ఎందుకు ఆనాడు మోసపోయి ఇలా మోసపడతా ఉన్నారు. తప్పకుండా కేసీఆర్ గారి ఈ సమావేశానికి వచ్చి మీ యొక్క ఆశీర్వాదం మా బీఆర్ఎస్ పార్టీకి ఇస్తారని ఆశిస్తా ఉన్నాం.
Thank you అన్న, విష్ ఆల్ the best. చూసిరు కదా, మొత్తానికి రజతోత్సవ సభకు సంబంధించి బాలమల్లు గారు అయితే పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ పూర్తిగా కూడా ఈ సభ సక్సెస్ అవుతుంది, మేము అంచనాలు అయితే ఏమి పెట్టలేదు, పూర్తి స్థాయిలో ప్రజలైతే వాళ్ళంతట వాళ్ళే స్వయంగా కూడా వచ్చే అవకాశం ఉంటుందని కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.